పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వంగవీటి కుటుంబంలో ఏం జరుగుతుంది? సోదరుడు సోదరి వేరు కుంపటి పెట్టుకున్నారా? బెజవాడ రాజకీయాల్లో ఆ చర్చ ఊపందుకుందా? రాజకీయాల్లో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కొరవడింది. ఒక కుటుంబంలోని అన్నా చెల్లెళ్ళు వేర్వేరు దారులు చూసుకోవడం ఇటీవల కాలంలో అనేక సందర్భాల్లో చూశాం. వైఎస్ జగన్తో ఆయన సోదరి వైఎస్ షర్మిల విభేదించి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ చీఫ్గా కొనసాగుతున్నారు. ఇక బీఆర్ఎస్లో కల్వకుంట్ల కవిత తన సోదరుడు కేటీఆర్తో విభేదించి పార్టీ నుంచి సస్పెన్షన్కు గురై తాను ప్రత్యామ్నాయ మార్గాన్ని చూసుకుంటున్నారు. ముద్రగడ కుటుంబంలోని సోదరుడు సోదరి మధ్య రగడ ఎంత దూరం వెళ్ళిందో అందరికీ తెలుసు. ముద్రగడ కుమారుడు గిరిబాబు, కుమార్తె క్రాంతి రాజకీయంగా విడిపోయారు. గిరిబాబు వైసీపీలో ఉంటే క్రాంతి జనసేనలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే తాజాగా వంగవీటి కుటుంబంలోనూ అదే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటివరకు వంగవీటి రంగా వారసుడిగా రాధా మాత్రమే రాజకీయాల్లో కనిపించారు. తాజాగా రంగా కుమార్తె ఆశాకిరణ్ కూడా రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. వంగవీటి రాధకు వివాహమై తండ్రైన తర్వాత మాత్రమే ఈ పరిణామం చోటు చేసుకోవడంపై కూడా కొందరు రంగా అభిమానులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. వంగవీటి రాధ దాదాపు రెండు దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఒకసారిగా ఎమ్మెల్యేగా గెలిచినా ఆయన అనేక పార్టీలు మారినా ఆశాకిరణ్ మాత్రం మొన్నటి వరకు అసలు బయట కనిపించలేదు. రంగా వర్ధంతి జయంతి కార్యక్రమాల్లో కూడా ఆమె పాల్గొనలేదు. కానీ తాజాగా ఆమె ఒక్కసారిగా బయటకొచ్చి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఆమె అడుగులు రాజకీయం వైపు పడుతున్నాయని స్పష్టంగా తెలుస్తుంది. సోదరుడికి అండగా ఉంటారా లేక సోదరుడిని విభేదించి వేరే పార్టీలో చేరతారా అన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. కానీ వంగవీటి కుటుంబంలోనూ కొంత మార్పు కనిపిస్తుందన్న ఆందోళన, ఆవేదన మాత్రం రంగాభిమానుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె చేసిన వ్యాఖ్యలు కూడా సోదరుడితో విభేదించడానికే అన్నట్లుగా ఉన్నాయి. రాధారంగా మిత్రమండలితో గ్యాప్ ఉందని, ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయడానికే వస్తున్నానని చెప్పడం కూడా ఈ చర్చకు దారితీసింది. మొత్తం మీద తల్లి రత్నకుమారి మాత్రం ఇంటికే పరిమితమైన సోదరుడు సోదరి వేరువేరు కుంపటి పెట్టుకున్నారా అన్న చర్చ బెజవాడ రాజకీయాల్లో ఊపందుకుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.